దత్త జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, మంగళవారము. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:39, సూర్యాస్తమం సాయంత్రం 6:47. తిథి సూర్యోదయకాల తిథి శుక్ల పంచమి ఈరోజు 5:29 PM వరకు. తర్వాత షష్ఠి. నక్షత్రం ఆశ్లేష నక్షత్రము ఈరోజు 11:40 PM వరకు. తదుపరి మఖా నక్షత్రము. చంద్రరాశి కర్కాటక రాశి. వర్జం ఈరోజు 11:32 AM నుండి 1:16 PM వరకు. మరి దుర్ముహూర్తము 8:16 AM నుండి 9:09 AM వరకు మరియు 11:08 PM నుండి 11:51 PM వరకు. రాహుకాలము 3:30 PM నుండి 5:08 PM వరకు. అమృత గడియలు ఈరోజు 9:56 PM నుండి 11:40 PM వరకు. మరి ఇక్కడ ముఖ్యంగా నక్షత్రము చూసినట్టయితే, యోగం చూసినట్టయితే, యోగం వ్యాఘాత యోగం ఈరోజు 4:46 PM వరకు. తదుపరి హర్షణ యోగము. కరణము భవకరణం ఈరోజు 4:47 AM వరకు. తదుపరి బాలవకరణం. మరి నక్షత్రం పాదాల వారీగా ఆశ్లేష ఒకటో పాదం ఈరోజు 4:07 AM వరకు, ఆశ్లేష రెండో పాదం ఈరోజు 10:35 AM వరకు, ఆశ్లేష మూడో పాదం ఈరోజు 5:06 PM వరకు, ఆశ్లేష నాలుగో పాదం ఈరోజు 11:40 PM వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయం గుళిక కాలము 12:13 PM నుండి 1:51 PM వరకు. యమగండ కాలము 8:56 AM నుండి 10:34 AM వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం 9:51 AM, చంద్రాస్తమం 11:05 PM. దిన ప్రమాణం 13:07, అభిజిత్ సమయం 12:13 PM. రాత్రి ప్రమాణం 10:52 మాత్రమే. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గము అశుభము, హోమాహుతి బుధ. శివవాసము స్వర్గము అశుభము, హోమాహుతి బుధ. కైలాసము గౌరవము ఆనందము శివవాసము. మరి అగ్నివాసము స్వర్గమైనప్పుడు అశుభము, శివవాసం కైలాసమైనప్పుడు గౌరవం ఆనందము. ప్రయాణాలకు దిశలో ఉత్తర దిశ, మంగళవారం ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే బెల్లంది ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. 11:40 PM వరకు ఉన్న తారాబలము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకముల వారికి చాలా మంచిది పరమిత్ర తార. భరణి పుబ్బ పూర్వషడ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరషడ వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి అనుత్తర వారికి మాత్రం సంపత్తార చాలా మంచిది. మరి 11:40 PM తర్వాత అశ్విని మక మూల ఈ నక్షత్రాల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ నక్షత్రాలకు పరమిత్రతార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి చాలా మంచిది మిత్రతార.
రోహిణి హస్తశ్రవణం వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షమతార మంచిది. మరి పుష్యమి అరవతర వారికి విపత్తార కనుక అసలే మంచిది కాదు. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు వృషభ మిథున కర్కాటక కన్యతుల వృశ్చిక మకర కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం ఉంది. మరి ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఇది శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు. ఈ మూడు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి, దూర ప్రయాణాలు చేయకూడదు. మరి గాతవారం ఈరోజు మకర రాశి వారి గాతవారం మంగళవారం కనుక ఆ మంగళవారం గాతవారం రోజున నూతన వస్త్రములు నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాలు మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట అస్సలే పనికిరాదు. మరి దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.